దేవదూతలు ఈ మాట వినగానే మనకు ఏమనిపిస్తుంది? బహుశా రెక్కలు, తెల్లని బట్టలు, చాలా శక్తివంతమైన స్వర్గపు జీవులు కదా? కాని వాళ్లు కేవలం అందమైన చిత్రాలు కాదు. వాళ్ల ప్రవర్తన నుండి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. నిజం చెప్పాలంటే మనల్ని మార్చగల ఐదు అద్భుతమైన ఆత్మీయ పాఠాలున్నాయి. సో ఈరోజు మనం ఆ పాఠాలేంటో వివరంగా చూద్దాం. అవును, ఒక్కసారి ఆలోచించండి. సృష్టిలోనే అంత శక్తివంతమైన జీవుల దగ్గర నుండి మనం నిజంగా ఏం నేర్చుకోగలం? ఇది కేవలం ఏదో ఆధ్యాత్మిక చర్చ కాదు. వాళ్లలో ఉన్న లక్షణాలు మన రోజువారీ జీవితంలో మన స్పిరిచువల్ గ్రోత్కి ఎలా హెల్ప్ అవుతాయో తెలుసుకోబోతున్నాం. అవును, సరిగ్గా ఐదు. వాళ్ళ స్వభావాన్ని మనం కొంచెం లోతుగా చూస్తే మన జీవితాన్ని మార్చేయగల ఐదు కీలకమైన విషయాలు కనిపిస్తాయి. ఈ ఐదు పాఠాలు మన స్పిరిచువల్ జర్నీకి ఒక కొత్త డైరెక్షన్ ఇస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. సరే, ఈరోజు మనం చర్చించుకోబోయే ఆ ఐదు పాఠాలు ఇవ్వే. మొదటిది నిరంతర ఆరాధన. రెండోది ఎలాంటి ప్రశ్నలు లేకుండా విధేయత చూపడం. మూడోది మహిమనంతా దేవునికే ఇవ్వడం. నాలుగోది సేవ చేసే మనసు. ఇంక చివరిగా ఐదోది పనిలో చూపించే ఆసక్తి, వేగం. చూద్దాం ఈ ఐదు మనల్ని ఎలా మారుస్తాయో. Okay, let's start with the first one, నిరంతర ఆరాధన, అంటే కంటిన్యూయస్ వర్షిప్. వినడానికి సింపుల్గా ఉన్నా దీని అసలు అర్థమేంటి? ప్రతిరోజూ గుడికి వెళ్ళడమా? లేకపోతే గంటల తరబడి ప్రార్థన చేయడమా? కాదు, అంతకంటే చాలా డీప్ మీనింగ్ ఉంది దీనికి. ఒక్క క్షణం ఊహించుకోండి. దేవుని సింహాసనం చుట్టూ సెరాపులు, కెరూబులు, వాళ్ళు నిరంతరం, అంటే సెకను కూడా గ్యాప్ లేకుండా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గానం చేస్తూనే ఉంటారట. వాళ్ళకి అలసట రాదా? బోరు కొట్టదా? అంటే లేదు. వాళ్లది ప్యూర్ వర్షిప్ అంతే. ఇప్పుడు వాళ్ళ నిరంతర ఆరాధనని మనం ఆదివారం చేసే ఒక గంట ఆరాధనతో పోల్చి చూస్తే అబ్బా, ఎంత తేడా కదా! ఇక్కడే అసలు పాయింటుంది. ఆరాధననేది కేవలం ఒక ఈవెంట్ కాదు, అదొక లైఫ్ స్టైల్. మన జీవితంలో ప్రతి క్షణం, ప్రతి పనిలో దేవుడికి ఫస్ట్ ప్లేస్ ఇవ్వడం, అదే అసలైన ఆరాధన. సరే, ఈ నిరంతర ఆరాధనలోంచే మన రెండో పాఠం వస్తుంది. అదే ప్రశ్నించని విధేయత, అంటే అన్క్వశ్చనింగ్ ఒబీడియన్స్. మాట వినడమంటే ఏంటో దేవదూతల్ని చూసి నేర్చుకోవాలి మనం. ఈ మాటలు చూడండి, దేవదూతలు కేవలం పవర్ఫుల్ కాదు, వాళ్ళు దేవుని వాక్యము నెరవేర్చు బలశాలులు. గమనించారా? వాళ్ల బలం కండల్లో లేదు, దేవుని మాటను పాటించటంలో ఉంది. What a powerful thought కదా! దేవదూతలకే ఒక ఆజ్ఞ వస్తే వాళ్ళు వెంటనే పాటిస్తారు. వాళ్ళు ఎందుకు, ఎలా, ఇప్పుడేనా అని అడగరు. కాని మనం దేవుని వాక్యం మనతో మాట్లాడినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం? కొన్నిసార్లు సాకులు వెతుకుతాం, కొన్నిసార్లు వాయిదా వేస్తాం. కాని అసలైన విధేయత అంటే ఆలస్యం చెయ్యకపోవడమే. ఓకే, ఇంత పవరుంది, ఇంత ఒబీడియన్స్ ఉంది, అయినా సరే దేవదూతల్లో మనల్ని ఆశ్చర్యపరిచే మూడో లక్షణం ఒకటుంది. అదే హ్యూమిలిటీ, అంటే వినయం. ప్రశంసలన్నీ దేవునికి ఎలా ఇవ్వాలో వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు. బైబిల్లో ఒక పవర్ఫుల్ సీనుంటుంది. అపోస్తలుడైన యోహాను ఒక దేవదూతను చూసి ఆశ్చర్యపోయి భక్తితో ఆ దూత పాదాల మీద పడబోతాడు. వెంటనే ఆ దేవదూత, వద్దు వద్దు, ఇలా చేయకు, నన్ను కాదు దేవుణ్ణి ఆరాధించు అని ఆపుతుంది. ఆలోచించండి, ఎంతటి వినయం! ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఏముంటుంది? ఆలోచించండి, అంతటి శక్తివంతమైన దేవదూతలే ఆరాధనను తిరస్కరిస్తుంటే మరి మనం ఏదైనా చిన్న విజయం సాధించగానే ఆ క్రెడిట్ అంతా మనమే తీసేసుకోవడం కరెక్టేనా? ప్రతి సక్సెస్ వెనుక దేవుని హస్తముందని గుర్తించి ఆ మహిమనంతా ఆయనకే ఇవ్వాలి. అదే అసలైన వినయం. సరే, ఈ వినయమే వాళ్ళని ఎక్కడికి నడిపిస్తుందో తెలుసా? మన నాలుగో పాఠం వైపు. అదే పరిచర్య చేసే మనస్సు. సింపుల్గా చెప్పాలంటే ఏ సర్వెంట్స్ హార్ట్. బైబుల్లో దేవదూతలకే ఒక స్పెషల్ పేరుంది. సేవించు ఆత్మలు అంటారు. అంటే మినిస్టరింగ్ స్పిరిట్స్. వాళ్ళ జాబ్ డిస్క్రిప్షనే సేవ చేయడం, ఇతరులకు సహాయపడటం వాళ్ల basic nature. It's in their D N A. ఇది నిజంగా అద్భుతం కదా! హెవెన్లో అంత పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు భూమిమీద మనుషులకి సేవ చేయడానికి రెడీగా ఉంటారు. ఏలియాకు ఆహారం పెట్టడం నుండి పేతురుని జైలు నుండి విడిపించడం వరకు వాళ్ళు ఎప్పుడూ ముందుంటారు. దీని నుండి మనం నేర్చుకోవాల్సిందేంటంటే, మన స్టేటస్ ఎంత పెద్దదైనా ఇతరులకు సేవ చేయడానికి వెనకాడకూడదు. నిజమైన గొప్పతనం సేవలోనే ఉంటుంది. రైట్, ఇక మనం చివరి పాయింట్కొచ్చేశాం, ఐదవ పాఠం. సరే, ఆరాధన, విధేయత, వినయం, సేవ ఇవన్నీ బాగానే ఉన్నాయి. కాని ఇవన్నీ ఎలా చెయ్యాలి? ఏదో మొక్కుబడిగానా? కాదు, ఉత్సాహంతో, ఆసక్తితో, వేగంతో. అదే మనం నేర్చుకోవాల్సిన ఐదవ పాఠం. రోమా పన్నెండు పదకొండులో చెప్పినట్టు ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. అంటే ఏంటి? ఆత్మయందు తీవ్రత అంటే ఏదో మెకానికల్గా పనులు చేయడం కాదు, మనస్సు పెట్టి ఇష్టంతో, ఒక ఫైర్తో చేయడం, ఒక ప్యాషన్తో సేవించడం అన్నమాట. దేవదూతలు దేవుని పనిని మెరుపు వేగంతో చేస్తారట. వాళ్ళ డిక్షనరీలో లేజీనెస్ అనే మాటే ఉండదు. కాని మనం దేవుని పని విషయానికొచ్చేసరికి ఎలా ఉంటాం? ఒక్కోసారి బద్దకిస్తాం కదా. మన ఆత్మీయ జీవితంలో ఆ బద్ధకానికి అస్సలు చోటుండకూడదు. దేవదూతలలాంటి ఆ జీల్, ఆ స్పీడ్ మనక్కూడా కావాలి. ఓకే, సో ఒకసారి క్విక్గా రీక్యాప్ చేద్దాం. దేవదూతల నుండి మనం నేర్చుకున్న ఐదు qualities: worship, obedience, humility, service ఇంకా జీల్. అంటే ఆరాధన, విధేయత, వినయం, సేవ మరియు తీవ్రత.
ఈ ఐదు మన స్పిరిచువల్ లైఫ్కి ఫౌండేషన్ లాంటివి. సరే, ఈ వివరణ ముగిసే ముందు ఒక చిన్న ప్రశ్న. ఈ ఐదు అద్భుతమైన లక్షణాలలో ఈ రోజు మన ఆత్మీయ జీవితంలో మనం మొదట దేనిమీద ఫోకస్ పెట్టాలి? ఏ ఒక్క క్వాలిటీని మనం పెంపొందించుకుంటే మన జీవితంలో ఒక పెద్ద మార్పు చూడగలం? ఒక్కసారి ఆలోచించండి.